పేదవారి కష్టాలు పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఎలా ఉన్నాయో వంద రోజుల రేవంత్ రెడ్డి పాలనకు కూడా అట్లే కనబడుతుందని మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు అన్నారు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు, అభివృద్ధి పనులు జరగాలంటే రాజీ లేని పోరాటం చేయాలంటే భారతీయ జనతా పార్టీ ఎంపీలను గెలిపించాలని మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. గత పాలనలో కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తారని పది సంవత్సరాల సమయం తీసుకున్నారని, ప్రస్తుతం రేవంత్ రెడ్డి రాష్ట్ర పరిస్థితి బాగోలేదని ఢిల్లీ నుండి కూడా నిధులు తెస్తానని అంటున్నారని, కాంగ్రెస్ కు దేశంలో భవిష్యత్తు కనబడడం లేదని, కావున బీజేపీకి ఓటు వేసి ఎంపీ అభ్యర్థులను గెలిపించి నరేంద్ర మోడీని మూడవసారి కూడా ప్రధానమంత్రిని చేయాలని రఘునందన్ రావు పిలుపునిచ్చారు. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని బీజేపీ బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలతో బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని బీజేపీ అధికారంలోకి వస్తేనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రానున్న రామ మందిరం నిర్మాణం చేసిన ఘనత కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీదని అన్నారు. మూడు వందల డెబ్బై ఐదు ఆర్టికల్ రద్దు చేసి కాశ్మీర్ ను భారతదేశంలో కలిపిన ఘనత కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీదేనని, గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్రం మంజూరు చేసిన ఉపాధి హామీ పనుల ద్వారానే అభివృద్ధి జరుగుతుందని ఆయన అన్నారు.
త్రేధాని దేవరం సమూఢమస్యమాగం సురే. ఓం నమో నారాయణాయ నమః. రమ్యః నమః. గోవిందాయ నమః. త్రివిక్రమాయ నమః. నేత్రాచమ్యాః కేశవాయ స్వాహ. నారాయణ నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కమలాకరనర్దిని భగవాన్ శిరమస్తే కలవిన నివాసాయ శ్రీ తిరుమలాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తిలోజాయ సార్వభౌమాయ మంగళం. జతాయ నమః. ఓం జలాక్షరాయ నమః. ఓం జానకీ వల్లభాయ నమః. ఓం జయదేవాయ నమః. ఓం జయరూపాయ నమః. ఓం జలేశ్వరాయ నమః. ఓం క్షీరాబ్ధివాసినే నమః. ఓం క్షీరావితనయాయ నమః. ఓం వల్లభాయ నమః. ఓం శేషశాహినే నమః. ఓం పన్నగవాహనాయ నమః. ఓం విష్ణుస్రవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం.
కాంగ్రెస్ పాలనకి వంద రోజుల కాంగ్రెస్ పాలనకి మధ్యన పెద్ద తేడా కనబడతలేదు. పేదోడి కష్టాలు పది సంవత్సరాల కేసీఆర్ పాలనలు ఎట్లున్నాయో వంద రోజుల రేవంత్ రెడ్డి గారి పాలన లోపల కూడా అట్లే కనబడతా ఉన్నాయి. లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని పదేళ్ళు టైంపాస్ చేసి ఆయన పోతే వంద రోజులు టైంపాస్ చేసిన ఈ పెద్ద మనిషి కూడా పదిహేడు ఎంపీలు గెలిపిండ్రి, ఢిల్లీకి పోయి పైసలు తెస్తా అంటున్నాడు. సార్ నువ్వు తెచ్చేది ఎందుకు, ఢిల్లీకి పోవుడు ఎందుకు? బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లుందో కాంగ్రెస్ పరిస్థితి కూడా అట్లే ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీసిందని రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు కాబట్టి తెలంగాణ ప్రజానీకానికి, ముఖ్యంగా మా మెదక్ ఓటర్లకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు అభివృద్ధి విషయంలో రాజీ లేని పోరాటం చేయాలంటే భారతీయ జనతా పార్టీ ఎంపీలను గెలిపించమని చెప్పి నేను ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. అట్లా కాకుండా కాంగ్రెస్ కోటేస్తే కాంగ్రెస్కి దేశంలో భవిష్యత్తు కనబడతలేదు. కాబట్టి ఒక్క తెలంగాణలో కాంగ్రెస్ కోట్లు పడితే అవి మురిగిపోతాయి, నిజాంపేట చెరువులో పడ్డట్టు అయితే తప్ప ఉపయోగంలోకి రావు. కాబట్టి దయచేసి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి అయ్యేలా ఆశీర్వదించమని ప్రజానికానికి అందరు కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. Thank you.
వాళ్ళు వెళ్ళేటప్పుడు ఈ యొక్క స్లిప్ తీసుకొని వెళ్ళి వాళ్ళతో ఒక ఫోటో దిగి సర్ల యాప్లో అప్లోడ్ చేసేసి మోదీ గారు వాళ్ళ ఇంటికి చేసిన మేలును ఒకసారి గుర్తు చేసేసి, అదేవిధంగా వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళను ఒకసారి కలిసి వచ్చినట్టున్నట్టుంటే మోదీ గారు మనకిచ్చినటువంటి బాధ్యతను మనం నెరవేర్చడంలో అవుతాము. ఇది మనకు రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి బాధ్యత కాదు, మోదీ గారు స్వయాన మనందరికీ ఈ బాధ్యత అప్పచెప్పారు. కాబట్టి మొట్టమొదటగా పార్లమెంటు అభ్యర్థిగా అన్న డిక్లేర్ అయిన తర్వాత నేను పెద్ద పెద్ద కార్యకర్తలను కలవను, బూత్ స్థాయిలో ఉన్నటువంటి నిరంతరం పార్టీ కోసం పనిచేసేటువంటి నాయకులను నేను కలిసి వస్తానని చెప్పేసి బూత్ స్థాయి మీటింగ్ పెట్టుకుంటున్నాను. కాబట్టి మరి అంత విలువిచ్చి మన మన దగ్గరికి వచ్చినటువంటి రగన్నకు మనం గిఫ్ట్ ఇవ్వాలని అంటే ఈ చిన్న చిన్న కార్యక్రమాలు మనం చేసుకొని రేపు మెదకు లక్ష్యం లక్ష ఓట్ల గ్యారంటీగా మనం పోవాలి. మోదీ గ్యారంటీ అంటే ఏదా ఉన్నదో మెదక్ గ్యారంటీ అంటే అదే విధంగా ఉన్నదని చెప్పి మనం పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.
కొన్ని పని చేస్తుర్రు మన పటాన్ చెరువుకు వచ్చారు నరేంద్ర మోడీ గారు, అవునా? మన మెదక్ పార్లమెంట్ కోసమని మీటింగ్ కోసమని వచ్చారు. నాకు తెలిసి మీలో కొంతమంది ఆ మీటింగ్కి వచ్చారు, వచ్చిర్రా? రైట్. నరేంద్ర మోడీ గారిని అంతకంటే ఒక రోజు ముందు ఆ బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ అనేటోడు తిట్టిండు. ఏమని తిట్టిండు? అరే ఆయన పిల్లలు లేదు, పిల్లలు లేరు, వానికి ఎవరు లేరు, ఆయన కుటుంబమే దిక్కు లేదు, నరేంద్ర మోడీకి ప్రజల కష్టాలు ఏం తెలుస్తాయో అన్నాడు. మోడీ గారికి తెలుసా కష్టాలు? లాలూ ప్రసాద్ యాదవ్కి తెలుసా కష్టాలు? ఎవరికి తెలుసే? మోడీ గారికి తెలుసు కాబట్టి నిజాంపేట కూడా బాత్రూమ్ వచ్చింది. వచ్చిందనా లేదా? గరీబ్ వాళ్ళకి బాత్రూమ్ ఎవరు కట్టించిర్రే? మనం పోయి దరఖాస్తు పెట్టుకొని పద్మాదేవేందర్ రెడ్డి గారు సంతకం పెట్టి కలెక్టర్ గారు ముద్రేసి అప్పుడు పైసలు వచ్చినాయా?
కాదు.
కేంద్ర ప్రభుత్వమే ఏ అక్కా చెల్లెళ్ళు అయితే పొద్దున్న లేస్తే ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన అరవై ఐదేళ్ల తర్వాత పొద్దున్న లేచి మసక మసక చీకట్లో చెంబట్టుకొని చెరువు కట్ట మీదకి పోయేటువంటి అవస్థలో గరీబ్ వాళ్ళు ఉన్నారు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన అరవై ఐదేళ్ల తర్వాత గరీబ్ వాళ్ళకి బాత్రూమ్ లేకుండా ఆడపిల్లల ఇజ్జత్ మానం ఖరాబ్ అవుతుందని చెప్పి ఆలోచించినటువంటి నాయకుడు ఎవరు? ఎవరే? మీ ఊర్లలో బాత్రూమ్లు కట్టలే? మరి సప్పుడు చేయరే, కట్టిరా కట్టలేదా? నువ్వు పోయి దరఖాస్తు పెట్టినావా? ఎవరికైనా పోయి పైరవ్ చేసినావా? ఏ ఇంటి ముంగటైతే బాత్రూమ్ లేదో ఆ ఇళ్ళని ఐడెంటిఫై చేసి బాత్రూమ్ కట్టించిందా కట్టియలేదా? ఇది ఎవరైనా సర్పంచ్లు ఉంటే లేదా మీ ఊరికి సర్పంచ్ని పోయి అడుగుండ్రి. ఎన్ఆర్ఈజిఎస్ కింద ఊర్లో వేసిన సీసీ రోడ్లకు పైసలు ఎవరు పంపినరు?
నరేంద్ర మోడీ గారు పంపారు. ఊర్లలో చెట్లు పెట్టినామని ముచ్చట పెట్టిర్రు. చంద్రశేఖరరావు చెప్తుండే హరితహారం అని చెప్పి. ఎక్కడి పైసలు?
కేంద్రం ఇచ్చింది.
ఎన్ఆర్ఈజిఎస్ కింద నరేంద్ర మోడీ గారు పంపించారు. ఆఖరికి ఆ చెట్టు చుట్టూ పెట్టే ట్రీ గార్డు ఉంటుంది కదనే, ట్రీ గార్డు పైసలు కూడా ఎన్ఆర్ఈజిఎస్ పైసలే.
అవును.
ఊరవతల పల్లె ప్రకృతి వనం అని పెట్టిర్రు, దాని పైసలు ఎన్ఆర్ఈజిఎస్ పైసలే.
అవును సార్.
ఆఖరికి అన్నీ అయిపోయినాక తీసుకుపోయి ఊరవతలు ఎత్తారు కదనే, ఏందది?
అవునవును. Dumping yard.
ఛీ, వైకుంఠధామం. డంపింగ్ యార్డ్ కాదు, వైకుంఠధామం. దీన్ని కూడా డంపింగ్ యార్డ్లో పారే పారేయరు కదా, వైకుంఠధామం. ఆ వైకుంఠధామానికి పైసలు ఇచ్చింది కూడా ఎన్ఆర్ఈజిఎస్ కింద కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది.
కేంద్ర ప్రభుత్వం సార్.
ఇది మీకు తెలియా?
తెలియదు సార్.
తెలియా? తెలుసా?
తెలుసు తెలుసు సార్, తెలుసు.
మరి ఇవి పోయిగా ఇంటి మీద ముంగట అరుగు మీద కూర్చొని అవ్వ ఈ లైట్ మేము వేసినాం, ఇగో ఈ సీసీ రోడ్ మేము వేసినాం, ఈ బాత్రూమ్ మేము కట్టించినాం అక్క అని ఎంతమంది చెప్తుర్రా మీరు? ఏ నాకేం అవసరం, అది విజయ్ పంచాయతీ కదా చెప్తురా?
అందరం చెప్తున్నాం సార్, అందరం చెప్తున్నాం సార్.
చంద్రశేఖరరావు మా పార్టీ వాడు కాదు కాబట్టి తెలంగాణలో రోడ్లు వేయకూరు అని చెప్పిర్రా?
చెప్పలేదు.
ఆ లుచ్చ పని ఎవడు చేసిండంటే నిన్నటిదాకా బీఆర్ఎస్ వాడు చేసిండు.
చేసిండు.
సర్పంచ్కి వెళ్తే నువ్వు కండువా కప్పుకుంటే పైసలు ఇస్తాం, లేకపోతే పైసలు ఇయ్యం, అంతేనా?
అవును. అవునన్నా. అంతే.
మా పార్టీలో చేరితేనే బిల్లులు వస్తాయి, లేకపోతే రావు.
అంతే. రావు.
ఎంపీటీసీలు ఎవరైనా ఇండిపెండెంట్ గెలిచిండు అనుకో, తెల్లారిపోయి కండువా కప్పుకోపోతే దానికి రూపాయి ఇయ్యం పైసలు, అంతేనా?
ఇయ్యరు. అంతేనా?
ఎంపీపీల పరిస్థితి అంతే, జడ్పీటీసీల పరిస్థితి అంతే. ఆఖరికి నేను దుబ్బాక ఎమ్మెల్యే గెలిస్తే కూడా నాకు వచ్చే సంవత్సరానికి ఐదు కోట్ల పైసల్ని కూడా ఖాతా పెట్టి కోత పెట్టి వాడు హరీష్ అనేటోడే పని చేసుకున్నాడు, అవునా?
అవును. అవునన్నా.
కానీ కాలం గొప్పది, భూమి గుండ్రంగా ఉంటుంది.
చాలా గొప్ప.
నేను సైన్స్ టీచర్ని, అవునా?
అంతే.
మూడేళ్ళు నన్ను నేర్పించినామని వాడు ఖుషి అయ్యిండు హరీష్ అనేటోడు, అవునా? మస్తు తొడలు కొట్టుకుంటూ తిరిగిండు, తిరిగిండా?
అవునన్నా. తిరిగినాను, తిరిగిండు.
ఇవాళ సిద్దిపేటలో కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేసి ఓడిపోయిండు ఒక ఆయన హరికృష్ణ అని. హరికృష్ణ అని మీ విజయంతోనే ఉంటాడు, చిన్న పిల్లగాళ్ళు లెక్క ఉంటాడు. ఆయనకి మూడున్నర కోట్లు ఇచ్చిండంటే ముఖ్యమంత్రి. వాడు రోజు కొబ్బరికాయలు కొడుతున్నాడు, రోజు కొబ్బరికాయలు కొడుతుండు. రోడ్డుకి ఆయన్నే, మోరికి ఆయన్నే, కుల సంఘానికి ఆయన్నే, దేనికైనా ఆయనే కొబ్బరికాయ కొడుతున్నాడు. సిద్దిపేట ఎమ్మెల్యే ఎవడరా అంటే హరీష్ రావు. ఏడురా హరీష్ రావు అంటే వస్తలేడు సిద్దిపేటకి. ఎందుకు? నిన్నటిదాకా నువ్వేం చేసినావో ఇలా వాళ్ళు కూడా అదే చేస్తురు కదా. చేయాలా వద్దా? అత్తది కొద్ది రోజులు ఉంటే కోడలు కూడా కొద్ది రోజులు వస్తుందా రాదా?
వస్తుంది, వస్తుంది, వస్తుంది.
వస్తుందా రాదా? వాడు పదేళ్ళు చేసి నాశనం చేస్తే వీళ్ళు వంద రోజులు కాగానే నాశనం చేసుడు మొదలు పెట్టిర్రు. సార్ చెప్తున్నాడు ఇక నేను గేట్లు తీస్తున్నా గేట్లు తీస్తున్నా అంటున్నాడు. గేట్లు తీసి అవతలకి వెళ్ళి ఇటు వస్తారో రారో నాకు తెలియదు, కానీ ఈడున్న అరవై నాలుగులో ఎందరు అటు పోతారో చూసుకోమని చెప్పాలి మనం కాంగ్రెస్ ఆయనకి.
ఉన్నోళ్ళు పోతారు. అంతే.
పోతారా పోరా?
పోతారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకటి మాట్లాడతాడు, జానారెడ్డి ఒకటి మాట్లాడతాడు, కోమటిరెడ్డి ఏం మాట్లాడతాడు ఆయనకే తెలియదు, అన్నేం మాట్లాడతాడో తమ్మునికి తెలియదు.
తెలియదు.
ఆగమాగమయ్యారు. ఏదో జనం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి కాంగ్రెస్ని తెచ్చారు. రేపు పొరపాటున కాంగ్రెస్ కోటేస్తే రాహుల్ గాంధీ ఏమైనా ప్రధానమంత్రి అవుతాడా? నేను చెప్తలేను, ఇది కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు. ఈయనతోటి ఏం కాదు అని చెప్తున్నారు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలా రోజుల నుంచి చూసిర్రు కదనే, ఇరవై ఏళ్ళ కూడా చూసిర్రు. ఏమన్నా అయిందా ఆయనతోటి?
ఏం కాలేదు, ఏం కాలేదు.
ఏమన్నా అయిందా? ఊర్లలో సామెత చెప్తారు, ఊదు కాలది పీరు లేవదు. రాహుల్ గాంధీ తోటి ఊదు కాలది, పీరు లేవదు. మరి దేశంలో ఎక్కడ లేని కాంగ్రెస్ మన ఒక మెదక్ ఎంపీ గెలిచిర్రు అనుకో, ఏమన్నా వస్తుందా? ఏం చేస్తాడు ఆయన కూడా పోయి రెండు రెండు పోల్ట్రీ ఫామ్లు ఉంటే మూడు పోల్ట్రీ ఫామ్లు చేసుకుంటాడు, రెండు కంపెనీలు ఉంటే మూడు కంపెనీలు చేసుకుంటాడు, పైరోయిలు చేసుకుంటాడు.
అంతే.
మీరంతా బాగా చదువుకున్న వాళ్ళు తమ్మి, మీరే మా వారసులు, మీరే నరేంద్ర మోడీలు, మీరే అమిత్ షాలు, మీరే యోగి ఆదిత్యనాథులు. ఒకటి ఆలోచించు, రే ఎట్లా నమ్మాలి?
పని చేసినంత మాత్రం
ఆగు నాయక, ఎట్లా నమ్మాలి అని తెలుసుకోవడానికే నేను మీ దగ్గరికి వచ్చిన.
అంతే సార్.
ఈ మాట నేను శేఖర్ అడిగితే శేఖర్ నాకు లిస్ట్ ఇస్తాడు. మన మా బూత్ ప్రెసిడెంట్లు ఎవరంటే లిస్ట్ ఇస్తాడు. హైదరాబాద్లో నేను పది మందిని పనికి పెట్టుకొని ఆ ఫోన్ చేసి అడుగురు అంటే అడుగుతారు. ఏముంటుంది, కొందరు పని చేస్తున్నాం అంటారు, కొందరు పని చేస్తలేమో అంటారు. ఆ పంచాయతీ వద్దనే అసలు పాలేంది నీళ్ళేంది చూద్దామని ఇంత దూరం వచ్చినాం. అవునా? ఏ ఎంపీ క్యాండిడేట్ కూడా తిరుగుడు మొదలుపెట్టలేదు ఇంకా. ఒక బీజేపీ అభ్యర్థులు మాత్రమే తిరగడం స్టార్ట్ చేసింది. మీరు ఒకటి అర్థం చేసుకోండి, దేశంలో ఏ పేపర్, ఏ టీవీ, ఏ ఛానల్ సర్వే చేసినా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మూడోసారి ఎవరు ప్రధానమంత్రి అవుతారని చెప్తున్నారు?
నరేంద్ర మోడీ గారు.
డౌట్ లేదా?
లేదు లేదు.
నిజాంపేటలో డౌట్ లేదు కదా. మూడోసారి ప్రధానమంత్రి ఎవరు అవుతారు? నరేంద్ర మోడీ గారు అవుతారు. ఎన్ని సీట్లు గెలుస్తాడని చెప్తున్నాయి సర్వేలు? ఎన్నే? నాలుగు వందలు గెలుస్తాయి. ఆ నాలుగు వందలలో మెదక్ ఎంపీ ఉండాలనా వద్దా? మాట్లాడరానోళ్ళు, వ్యాపారం చేసేటోళ్ళు, పక్క పార్టీ వాడు గెలిచి మనకి ఊరు పేరు తెలియక, సర్పంచ్ పేరు తెలియక, ఎప్పుడు కలిసినా నీది ఏ ఊరు అని అడిగేటోడు, ఇట్లాంటి వాడు ఎంపీ అయింది అనుకో, ఏమన్నా లాభం ఉంటుందా?
అక్షర అక్షరం ముక్కలు రానోడు అస్సలు ఉండదు, ఉండదు, ఉండదు,
ఉంటుందా ఏమన్నా? ఇప్పుడు మీ ఊర్లో మధ్యలోకి వెళ్ళి ఒక నేషనల్ హైవే పోతుంది, పోనీ పాత ఎంపీ ఏమన్నా దరఖాస్తు పెట్టి తెచ్చిండా?
లేదు.
పదేళ్ళు ఎంపీ ఉన్నాడు, ఎన్నడన్నా మాకు నేషనల్ హైవే కావాలని ఎన్నడన్నా పార్లమెంట్లో లేచి మాట్లాడిండా?
ఎవ్వరు మాట్లాడలే, కొట్లాడలే, చేయించలేరు.
మాకు రైలు కావాలని కొట్లాడిర్రా? ఓ రైల్వే లైన్ సర్వే చేయించిర్రా? పదేళ్ళ కోలే పది బస్సులు ఉంటే ఇరవై చేసుకున్నాడు, ఇరవై ఉంటే వంద చేసుకున్నాడు, ఐదు కంపెనీలు ఉంటే పది కంపెనీలు చేసుకున్నాడు, వంద ఎకరాల భూమి ఉంటే వెయ్యి ఎకరాల భూమి చేసుకున్నాడు.
ఫామ్ హౌస్లో కట్టుకున్నాడు.
ఇంతకు మించి ఏం చేసిండు ఆయన?
ఏం చేయలేదు, ఏం చేయలేదు,
ఏం చేయలేదు. పది సంవత్సరాలలో మెదక్ ఎంపీగా ఎన్నడన్నా లేచి మన మెదక్ గురించి మాట్లాడిండా?
లేదు,
మా నిజాం రామాయంపేటకి వెళ్ళి, నిజాంపేటకి వెళ్ళి, సిద్దిపేటకి వెళ్ళి ఒక హైవే ఇయ్యరు సార్ అని అడిగిండా?
అడగలేదు.
మెదక్ ఎంపీ బీజేపీ వాడు లేడు, మెదక్ ఎమ్మెల్యే బీజేపీ వాడు లేడు, నిన్నటిదాకా సిద్దిపేట ఎమ్మెల్యే, దుబ్బాక ఎమ్మెల్యే కూడా బీజేపీ వాడు లేడు. మరి నేషనల్ హైవే ఇచ్చినామా ఇవ్వలేదా?
ఇచ్చిన ఇచ్చారు సార్.
అప్పుడు ఏరే పదహారు వందల కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, మెదక్ నుంచి మొదలుకొని రామాయంపేట, దుబ్బాక, సిద్దిపేట నుంచి ఎల్కతుర్తి అని వరంగల్ దగ్గర దాకా పోయేటువంటి ఈ నేషనల్ హైవే ఖర్చు పదహారు వందల కోట్లు. ఎంతనే? మొన్న టీవీలో కూడా చెప్పింది నాకు, ఒక రాష్ట్రంకి వెళ్ళి ఇంకో రాష్ట్రం పోతుంటే మధ్యలో మేము వచ్చినాం, మాకు మీరు ప్రత్యేకంగా రోడ్లు ఏమి ఇచ్చిర్రు అన్నారు. మెదక్ వేరే రాష్ట్రమా, ఎల్కతుర్తి వేరే రాష్ట్రమా? మరి ఇదేమన్నా కర్ణాటకకి వెళ్ళి మహారాష్ట్రకు పోతుంటే మధ్యలో తెలంగాణలో రోడ్ వేసినామా? వేలే కదా, ఇది తెలంగాణ రోడే కదా. బాలానగర్కి వెళ్ళి నర్సాపూర్కి వెళ్ళి మెదక్ దాకా సెవెన్ సిక్స్ రాగానే రామ మందిరం అంటాడు, హిందువులు ముస్లింలని విభజిస్తారు అంటారు. కట్టినమా కట్టలేదా రామ మందిరం?
కట్టినాం.
ఎవరు కట్టిరే అప్పుడు?
మోడీ కట్టిండు, మోడీ మోడీ కట్టిండు.
ఎవరు? మనందరం కలిసి మోడీ గారి నాయకత్వంలో రామ మందిరం కట్టినాం. కట్టినామా కట్టలేదా? ఐదు వందల ఏళ్ల కోలే ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు కోరుకున్నాడు ఏమని?
రామ మందిర నిర్మాణం జరగాలని.
రామ మందిర్ కట్టాలని.
జనవరి ఇరవై రెండో తారీఖు రోజు మీ నస్కల్లో ఊరందరూ ఒక దగ్గరికి రాలేదా? పొద్దుగాల లేచి గుడికి అడగలేదా? గుడికాడికి పోలేదా? అన్ని పార్టీల వాళ్ళు ఈ కాషాయం కండు వేసుకోలేదా? అన్నదానం చేసిర్రా చేయలేదా?
చేసినాం,
ఊరంతా కలిసి పండుగ చేసుకుర్రా లేదా?
చేసుకున్నాం.
మరి ఇప్పుడు వాళ్ళంతా ఎవరి మనుషులే? పటాన్చెరులో చెప్పిర్రు మోడీ గారు, ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజలే నా కుటుంబం అని చెప్పిండు.
నా కుటుంబం
మరి మనం కూడా ఆయన ఆయన కుటుంబ సభ్యుడు అని అనుకోవాలనా వద్దా?
అనుకోవాలి.
మరి ఎవరిని గెలిపించాలి?
మోడీ గారి
ఈ గెలుపు ఎవరి కోసం?
మోడీ కోసం.
నరేంద్ర మోడీ గారి కోసం, ఈ దేశం కోసం. ప్రపంచంలో ఎక్కడన్నా మీకు చుట్టాలు ఎవరైనా అమెరికాలో, ఆస్ట్రేలియాలో, అబుదాబిలో ఉంటే అడుగుండ్రి. ఇంతకుముందు నీ దేశ నీది ఏ దేశం అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతుంది.
అవును,
ఇలా I'm an Indian అని గర్వంగా చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటుర్రా? ఎవరి వల్ల చెప్పుకుంటున్నారు? మోడీ గారి వల్ల చెప్పుకుంటున్నారు.
మోడీ గారి వల్ల.
ఒక రామ మందిరమే కట్టి సపడే కూకోలే మోడీ గారు. అదేదో అబుదాబి అని ఒక దేశం ఉంటుంది, ఎవరుంటారా?
అవును సార్.
నూటికి తొంభై తొమ్మిది శాతం ముస్లిం సోదరులు ఉంటారు, Gulf country.
Muslim Muslim Gulf country Gulf country
గాడికి పోయి నేను గుడి కడతా అని అడిగితే అక్కడ ఉన్న రాజు చెప్పిండు, సార్ నా వంతుకి ఇరవై ఏడు ఎకరాల భూమి ఇస్తా అని ఇచ్చిండు. ఇచ్చిండా?
ఇచ్చండి సార్.
ఏడు వందల యాభై కోట్లు పెట్టి అబుదాబిలో జనవరిలో రామ మందిరం ఓపెన్ చేస్తే ఫిబ్రవరి నెలలో పోయి అబుదాబికి పోయి ప్రపంచం గర్వించదగ్గ ఒక గొప్ప దేవాలయం కట్టిండు. ఆలోచించాలి. ఒక్కడు లేడా? మెదక్లో టికెట్ ఇచ్చినందుకు చంద్రశేఖర్ ఇంకొక్కడు దొరకలేదా? అల్లుడు హరీష్ ఆడలే, మామనేమో అసలు ఇట్లా ఇట్లా అంటే మొత్తం జనాన్ని గెలిపించేటోడా. మరి ఎవరో కార్యకర్తకి ఇచ్చి గెలిపి, ఆ కోనపురం దేవేందర్ రెడ్డి ఉన్నాడు కదా, కోఆపరేటివ్ సొసైటీలలో పైసలు ఎట్లా తీసుకోవాలని చెప్తాడు. ఈ టికెట్ మస్తు కోట్లు వేసిండు కదా కోనపురం సొసైటీలో, గసంటోళ్ళకి ఈ టికెట్లు కార్యకర్తలే కదా, మంచో చెడ్డనో నీ పార్టీలనే పెరిగిర్రు కదా. ఈ ఇక్కడ బాణపురం మధుసూదన్ రెడ్డి అని ఉండే రామాయంపేటలో ఇంకొక ఆయన సారు ఉండేనా? ఆయనకి జరంత అవతలకి పోతే శంకరంపేటలో కామారం సుభాష్ రెడ్డి సార్ అని ఉండే, ఉండేనా? వీళ్ళంతా జై తెలంగాణ అని దెబ్బలు పడ్డోళ్ళే కదనే. వెంకట్రామరెడ్డి ఎవడే ఎవడే అంటున్నా, వంద కోట్లు వంద కోట్లు ఇచ్చి టికెట్ కొనుక్కున్నాడంట. అంటే మనకి ఎంత ఇది ఉందనేది ఒకసారి అర్థం చేసుకోరు మీరు. రేపు ఊర్లలోకి వచ్చంటే మీరు గరీబ్ వాళ్ళు, మీకు ఇట్లా వెయ్యి రూపాయలు వారేసుకుంటూ పోతాం, ఓట్లు కొంటాం అంటారు. వేద్దామా ఓట్లు? ఇలా పడే ఓటు ఎవరి కోసం పడాలి?
బీజేపీ కోసం, మోడీ కోసం.
ఎవరి కోసం పడాలి? వెంకట్ కుర్చీలు వేసుకొని కూర్చోరమ్మా, నిల్చోకు, మీటింగ్ డిస్టర్బ్ అవుతుంది, కూర్చో. ఓట్లు ఎవరికి వేయాలి?
మోడీకి
ఎందుకు వేయాలి మోడీ గారికి? ఏం చేసిర్రు మోడీ గారు? ఏం చేయలేదా?
అన్నీ చేసిండు.
ఏం చేసిండా? ఏం చేయలేదా?
ఒకటి రెండు
అవే మూడు ముక్కలు చెప్పి నేను ముగిస్తాను. ఇక చాలా మంది మండలాధ్యక్షుడు చెప్పలేదు, నాకు శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ చెప్పలేదు, నాకు విజయ్ అన్న చెప్పలే, నాకు శేఖర్ అన్న చెప్పలేదు అంటే అవుతుందా పని? దాదాపు పన్నెండు వందల ఊర్లు ఉంటాయి, రెండు వేల ఒక వంద పన్నెండు బూతులు ఉంటాయి పార్లమెంట్ లోపల. ఒక ఎంపీ క్యాండిడేట్ బూత్ ప్రెసిడెంట్ వచ్చి కలవడమో లేదా అన్ని ఊర్లు తిరగడమో నా జాగాలో మీరుంటే అవుతుందా చెప్పుర్రు.
అవుతుందా? ఒక ఎమ్మెల్యే అభ్యర్థి తనకున్నటువంటి సమయం లోపల ప్రతి ఊరికి పోయి ఓటు అడగడం సాధ్యమవుతుందా? అదే ఒక వార్డు మెంబర్ పోటీ చేస్తుండ అనుకో, ఆ వార్డు మెంబర్కి నూట యాభై ఇండ్లు ఉంటాయి, అంతేనా? ఆయన ప్రతి ఇంటికి ఒకసారి పోతాడు, రెండు సార్లు పోతాడు, మూడు సార్లు పోతాడు, దండం పెడతాడు. అదే ఒక సర్పంచ్ అభ్యర్థి ఉన్నాడు అనుకో, ఒకటే ఊరు తిరగాలి కాబట్టి పొద్దున్నే ఆరు గంటల నుంచి మొరపెట్టి గిరా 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 తిరుగుతుంటాడు, అంతేనా? కానీ ఆ స్థాయి దాటి కొంచెం ఎంపీటీసీఓ జెడ్పీటీసీఓ దాటి ఇంకొంచెం పైకి పోతున్నప్పుడు ఎన్నికల రణక్షేత్రం గెలవాలంటే ఎవరితోటి గెలవాలి? పార్టీ కార్యకర్తలతోటి గెలవాలి. చాలాసార్లు చాలా మీటింగ్లలో అమిత్ షా గారు మాట్లాడినా, నరేంద్ర మోడీ గారు మాట్లాడినా ఒకటే మాట చెప్తారు, భారతీయ జనతా పార్టీ బలమేంది? కార్యకర్తల బలం. ప్రపంచంలో అందరికంటే ఎక్కువ కార్యకర్తలు సభ్యత్వం కలిగిన పార్టీ ఏంది? ఎవరే? డౌట్ ఉందా ఏమైనా మీకు? దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను కోట్ల మంది కార్యకర్తల బలం కలిగినటువంటి పార్టీ, సభ్యత్వం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కార్యకర్తలు ఇంకా చాలా కోట్లలో ఉంటారు. ప్రపంచంలో పెద్ద పెద్ద కమ్యూనిస్టు పార్టీలు అనేటువంటి పార్టీల కంటే ఎక్కువ సభ్యత్వం ఉన్న పార్టీ బీజేపీ. మనకి ఈ టీవీ, ఆ టీవీ, ఏ టీవీ రాస్తుంది రాయదు మనకు సంబంధం లేదు. మన గొంతు ఎవరు? మన బూత్ అధ్యక్షుడు. బషీర్ కాడ, గ్రామ చావడి కాడ, ఛాయ్ హోటల్ కాడ ఎవడైనా మన గురించి తప్పుగా మాట్లాడితే ఎవరు ఖండించకపోవచ్చు. కొట్లాడేది ఎవరు? ఒక్క కార్యకర్త ఉన్నా మనోడు వంద మందితో సమానం కొట్లాడతాడు. డౌట్ ఉందా ఏమైనా మీకు? మెత్తగా ఉందేమే నిజాంపేట రోడ్డు వెడల్పు అవుతుందని మెత్తగా ఉన్నారా? సో భారతీయ జనతా పార్టీ బలం ఏంటంటే కార్యకర్తల బలం. ఆ కార్యకర్త అనేట ఆయన ఎక్కడ బలంగా ఉండాలి? తాను పనిచేస్తున్నటువంటి బూత్లో బలంగా ఉండాలి. అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ పదే పదే చెప్పేటువంటి మాట ఏంటంటే, నేను ఇట్టిట్లా అంటే మొత్తం నిజాంపేట గెలుస్తా, ఇట్టిట్లా అంటే మొత్తం రామాయంపేట గెలుస్తా. అవి వద్దురా భయ్, నువ్వు ఎంత పెద్ద లీడర్ అయినా ముందు నువ్వు గెలవాల్సిందేంది? నీ బూత్ గెలవాలి. నీ బూత్లో వెయ్యి ఓట్లు ఉంటే నువ్వు అందులో ఐదు వందల కోట్లు తెచ్చుకోవాలి. అంటే సగం కంటే ఒక ఓటు ఎక్కువ సంపాదించినావు అనుకో, నువ్వు సిపాయి అని అర్థం. ఎందుకంటే భవిష్యత్తులో కాంగ్రెస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్, షర్మిలక్క, జగనన్న, సిపిఐ, సిపిఎం, బీఎస్పీ, ఆర్ఎస్పి వీళ్ళందరూ జమగట్టి ఒక కట్టకట్టుకొని వచ్చి భారతీయ జనతా పార్టీ మీద యుద్ధం ప్రకటించిర్రు అనుకో, రేపు నువ్వు గెలవాలంటే నీకు ఎన్ని ఓట్లు రావాలి?
Fifty one percent.
Fifty one percent అంటే నూరు ఓట్లు ఉన్నాయనుకో నీ బూత్లో, యాభై ఒక్క ఓట్లు నువ్వు తెచ్చుకో, నలభై తొమ్మిది ఓట్లు మిగతా వాళ్ళందరికీ వదిలేసేయి. ఎందరికీ? ఇందాక నేను చదివిన పార్టీలు అందరికీ వదిలేసేయి. వాళ్ళందరూ కట్టకట్టుకొని ఒక్కరిని పెట్టినా మనం గెలవాలనా వద్దా? అప్పుడే నేను ఇలా దేశంలో పరిస్థితి కూడా అదే, అందరూ ఒకటవుతుర్రు, దొంగలందరూ ఒకటవుతున్నారు. ఎందుకు? భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానమంత్రి కాకుండా ఆపేటందుకు దేశంలో ఆయన తెచ్చుకున్న అప్పు దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చిండు. తొంభై రోజులకి తొమ్మిది వేల కోట్ల అప్పు తెచ్చిండు. పైన ఉన్న వాళ్ళు దయదలిస్తే కింద పని నడుతుంది, లేకపోతే జీతాలకు కూడా పైసలు లేవు.
లేవు,
నేను చెప్తలే నీ మాట, ఆ రేవంత్ రెడ్డి రవంత్ రెడ్డి చెప్పిండు. ఏమన్నాడు? ఆడ అన్ని లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా అన్ని ఖాళీ కుండలే ఉన్నాయని చెప్తున్నాడు.
అన్ని ఖాళీ కుండలు అయినాయి.
చెప్పిండా?
చెప్పింది.
మరి ఖాళీ కుండలు ఉన్నాడు సంసారం ఎట్లా చేస్తాడే? అమ్ముదామంటే పుస్తమట్టలు కూడా లేవని ఆయనే చెప్తున్నాడు. ఎట్లయితుంది ఆడ పని? అందుకని దయచేసి మళ్ళీ కాంగ్రెస్ అనుకో బీఆర్ఎస్ అనుకో ఓటేసిర్రు అనుకో, ఇక బీఆర్ఎస్ ముచ్చట వాళ్ళైతే గెలుస్తారా?
గెలుస్తారా బీఆర్ఎస్ వాళ్ళు? నేను చెప్పలే ఈ మాట. పెద్దపల్లి ఎంపీ ఒక ఆయన ఉంటుండే వాళ్ళకు, వెంకటేష్ అని. ఐదేళ్ళు ఎంపీ పదవి కూడా అయిపోలే, ఇంకా ఆరు నెలలు ఉంది. నాకు వద్దు నీ కారు వద్దురా పోయని కారు దిగి నడుచుకుంటూ పోయిండు ఆయన. ఆ గోదావరి కన్నా కూలి పని చేసుకుంటే కానీ నీ అమ్మ నీ కారు వద్దు నువ్వు వందని దిగి దిగిపోయిండు. వేల కోట్లు ఉంటాయి కాడ. చేవెళ్ళలో ఒక ఆయన ఉంటాడు, రంజిత్ రెడ్డి అని ఒక ఎంపీ ఎంపీ ఉంటుండే.
అవును సార్, అవును సార్.
చేగుంటలో కూడా పోల్ట్రీ ఫామ్లో పెట్టుకుండే ఆయన వచ్చి. వేల కోట్ల ఆస్తి ఉంటాయి ఆయనకు. అందరికంటే ముందు బీఆర్ఎస్ డిక్లేర్ చేసిన సీట్ ఎవరికంటే రంజిత్ రెడ్డికి. ఆయన ఏమన్నాడు ఎరికైనా, నేను రాను బిడ్డ నీ కార్ల కానీ కారు దిగి ఉరికిండు ఆయన. నీ అమ్మ నీ కారు వద్దు, నువ్వు వద్దు, నీ దోస్తాను వద్దు అని పోయిండు ఆయన. బీజేపీలోకి వస్తా అన్నాడు, కానీ ఆడ బీజేపీకి ఆల్రెడీ క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్లోకి పోయిండు ఆయన. సరే, కారణాలు వేరే ఉండొచ్చు అట్లా. మన పక్కనే మెదక్ పక్కనే జహీరాబాద్ ఉంటుంది. ఉన్నాడా బీబీ పాటిల్ సార్? పదేళ్ళ కోలే బీఆర్ఎస్కి ఎంపీ. ఇవాళ ఉన్నాడా బీఆర్ఎస్లో? ఇక మన మెదక్ చూడుర్రి, ఒక్కడన్నా మెదక్లో అలా కొట్లాడినాడు దొరికిండా? మెదకోడు దొరికిండా వాళ్ళకి? సిద్దిపేటోడు దొరికిండా? అసలు మన జిల్లాలో ఎవరు జై తెలంగాణ అనలేదా?
ఎందుకనలేదు సార్?
నిజాంపేట వాళ్ళు ఎవరు అనలేదా?
ఎందుకనలేదు?
కోనపురం వాళ్ళు జై తెలంగాణ అనలేదా?
అందరం అన్నాం, పోయినాం.
జైలు కోలేదా? మరి మెదక్లో ఎవడు లేడా మొగోడు? కేసీఆర్కు టికెట్ ఇచ్చేందుకు మెదక్లో ఎవడు దొరకలేదా? ఈడిగా అల్లుడు హరీష్ని పక్క ఊరికి వెళ్ళి తెచ్చి మనం ఎదురుద్దిండు కరీంనగర్కి వెళ్ళి తెచ్చి. హరీష్ రావు ఏమన్నా మన సిద్దిపేటనా? కాదు కదా. ఒక్కని మోసడే కష్టంగా ఉంది మనకి. ఇప్పుడు వాళ్ళు క్యాండిడేట్ని డిక్లేర్ చేసారు. ఎవరైనా ఎవరైనా ఏ జిల్లా వాడు?
వెంకటరామ హైదరాబాద్, హైదరాబాద్.
ఒక ఆయన కామారెడ్డి అంటాడు, ఒక ఆయన కరీంనగర్ అంటాడు, ఇంకొక ఆయన వరంగల్ అంటాడు. ఆయనదే ఊరు ఆయనకే తెలియదు. ఆయన ఏడ పుట్టిండో ఏడ పెరిగిండో ఆయనకే తెలియదు.
కేసీఆర్కి భజన చేస్తాడు ఎక్కువ.
ఎందుకంటే ఎంతసేపు మందిని ముంచుడు తప్పితే ఆయనకు తెలిసిందేం లేదు. రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ వేల ఎకరాల భూములు గుంజుకపోయిండు. మీరు చూసిండ్రు పేపర్లలో.
చూసినాం,
రాత్రులకు రాత్రులు పోలీసు వాళ్ళని పెట్టి ఊర్లు కాల్ చేపించిండు. లక్షల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు. ఇవాళ వస్తాడట సూట్ కేసులు పట్టుకొని. డ్వాక్రా మహిళలు ఎవరున్నారు మీ ఊర్లో చెప్పుర్రి, మా ఏపీఓకి చెప్పి పైసలు పంచిపిస్తా అంటున్నాడంట. ఈసారి పైసలు బాగా తీసుకోవాలి వెంకటరామరెడ్డి దగ్గర. ఒక్కొక్క ఎమ్మెల్యేకి పది పది కోట్లు ఇస్తున్నాడంట. ఎంత గెలిచిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళకి కూడా పది పది కోట్లు ఇచ్చేస్తున్నాడంట. తీసుకోరి, బాగా పైసలు ఉన్నాయి ఆయన దగ్గర, లక్ష కోట్లు. మొన్న పట్నంలో వంద కోట్లకు ఒక ఎకరం భూమి అమ్ముడు పోయింది చూసిర్రా?
చూసినాం,
దాంట్లో పది ఎకరాలు కొన్నాడు వీడు. ఎంత కొన్నాడు? పది ఎకరాలు కొన్నాడు. అంటే వీని ఆస్తికి మనకు చూసింది ఎంతనే? వెయ్యి కోట్లే. ఆ వెయ్యి కోట్లకు అక్కాలనా వద్దా? ఇప్పుడు మెదక్ పోటీ చేస్తే అక్కాలనా వద్దా? గరీబోళ్ళం కదా మనం, మెదకోళ్ళం. ఇరవై ఏళ్ళ కోళ్ళ జై తెలంగాణ అని కేసీఆర్ అనేటోని వెనకాల అటుకులు తిన్నాం, దెబ్బలు తిన్నాం, జైలుకు పోయినాం. చంద్రబాబు నాయుడు వస్తే రోడ్డు మీద బస్ కట్టం పోయి రాళ్ళు కొట్టినాం. కొట్టినామా కొట్టలేదా?
కొట్టినాం, కొట్టినాం.
జై తెలంగాణ అన్నాం.